దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి తెస్సలోనికులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినము కొరకై మీరు మాకిచ్చిన అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రతిరోజు నీ వాక్యమును విని నీ వాక్యం ప్రకారం జీవించటానికి కృపను దయచేయమని, ఈరోజు వర్తమానం ద్వారా మాతో ప్రత్యేకంగా మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు. వీటిని వివరించవలసిన అవసరత లేదు. అయినప్పటికీ కొద్ది సమయము వాక్యం మీద మన దృష్టి ఉంచుదాం. ధైర్యము చెడిన వారికి ధైర్యం ఎలా ఇవ్వగలుగుతాం? మొదట మనము ధైర్యంగా ఉండాలి. మనం చదివే వాక్యం, మనం వింటున్న వాక్యం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఈ ధైర్యాన్ని ఇతరులకు పంచాలి. అదేవిధంగా బలహీనులకు ఊతనివ్వాలి. అలాగే మనము దీర్ఘశాంతంగా ఉంటూ ఇతరులకు దీర్ఘశాంతాన్ని నేర్పించాలి. ఇలా చేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. అటువంటి ధైర్యాన్ని, అలాగే చీకటిలో ఉన్న వారికి వెలుగును మనము ఇవ్వగలుగుతాం వాక్యం ద్వారా. తప్పనిసరిగా మనము దీనిని సాధన చేద్దాం. దేవుని కృపను పొందుకుందాం. ఒక చిన్న సంఘటన జరిగినది చెప్పాలని ఆశిస్తున్నాను. జాగ్రత్తగా వినండి. ఒక పర్వతం దగ్గర పర్వతారోహకులు కొంతమంది ఏం చేస్తున్నారంటే పైకి ఎక్కుతున్నారు, అలాగే దిగుతూ ఉన్నారు. వారు పర్వతం మీదకి వెళ్ళి రీసెర్చ్ చేస్తూ ఉంటారు. అయితే కొన్ని రోప్స్ ఉన్నాయి, అనగా తాళ్ళు ఉన్నాయి. తాడు సహాయంతో పైకి వెళ్తున్నారు, కిందకు వస్తూ ఉన్నారు. అంటే స్ట్రైట్గా లేదు అది, మధ్యలో చాలా కొన్ని కొన్ని మొక్కలు, అలాగే పెద్ద పెద్ద రాళ్ళు అడ్డంగా ఉంటాయి. వాటిని అన్నిటినీ తప్పించుకుని వెళ్ళాలి. ఒక అమ్మాయి ఏం చేసిందంటే పైకి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత మధ్యలో ఏమైందంటే తాను ధరించినటువంటి స్పెట్స్, కళ్ళజోడులో ఒక గ్లాసు అది ఎక్కడో పడిపోయింది. ఎంత పెద్ద పర్వతం పైకి వెళ్ళిన తర్వాత అది దొరుకుతుందా చెప్పండి? కొన్ని కొన్ని మనకి నవ్వు వస్తాయి, కానీ దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు. ఆమె ఏం చేసిందంటే పైన మోకరించి, క్రైస్తవురాలు, భయభక్తులు కలిగినటువంటి సహోదరి, ప్రభువా నీ చిత్తమైతే ఈ గ్లాస్ నాకు దొరకాలి తండ్రి, మళ్ళీ నేను దిగుతున్నాను, నాకు ఈ గ్లాస్ దొరకాలి అని చాలా శ్రద్ధతో విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటుందట.
చేసుకుని ముగిసిన తర్వాత ఒక సంఘటన జరిగింది. ఏంటంటే మరి ఈమె పైన ఉంది, అలాగే మరి కొంతమంది కింద నుంచి పైకి వస్తున్నారు కదా. వచ్చినటువంటి బృందంలో ఒక ఆమె, ఇదిగో స్పెట్స్లో కళ్ళద్దాల్లో ఒక గ్లాస్ ఎవరిదో పడిపోయింది అని గట్టిగా అరిచిందంట. ప్రభువా, ఎంత గొప్ప దేవుడు నాయన, ఇంత పెద్ద పర్వతంలో ఈ గ్లాస్ దొరకటం అంటే అసాధ్యం, కానీ విశ్వాసంతో ప్రార్థన చేశాను అని చాలా thank you చెప్పి తీసుకుని ఆ గ్లాసును తన కళ్ళజోడులో పెట్టుకుందట. ఎందుకంటే ఆమె ఒక గ్లాసుతో చూడలేదు. ఏ కన్ను అయితే ఆమె మరి చూడగలుగుతుందో మరో కన్ను చాలా వీక్గా ఉంది. ఆ చూడగలిగేటువంటి ఆ కన్నుకు సంబంధించిన గ్లాసు పడిపోయిందనమాట. ఇప్పుడు ఆమె చూస్తుంది కానీ గ్లాసు లేకుండా తలపోటు వచ్చేస్తుంది. అది ఉంటే చాలా బాగున్ను అని చెప్పేసి అనుకుంటూ ప్రార్థన చేస్తుందన్నమాట. ఆ సమయంలో ఒక సహోదరి పట్టుకొచ్చి ఇచ్చిందనమాట. ఇస్తే అప్పుడు అడిగింది, ఆ సిస్టర్ ఈ గ్లాస్ ఎలా దొరికింది అని చెప్పేసి అడిగితే ఆమె అన్నదట, ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన చెప్పింది. ఆ కొండ ప్రాంతాల్లో బాగా పెద్ద చీమలు ఉంటాయట. ఒక చీమ ఏం చేస్తుందంటే ఒక రాళ్ళలో చిక్కుబడిపోయినటువంటి ఈ గ్లాసును పట్టుకుని అది పైకెక్కడానికి ప్రయత్నం చేస్తుందట. అయితే ఈ గ్లాసు చాలా చిన్నగా వెయిట్లెస్గా ఉందన్నమాట, ఫైబర్ గ్లాసు. దాన్ని పట్టుకుని కొంచెం కొంచెం పైకి వస్తుందట. మరి ఒక ఆయన అదే సమయంలో ఒక ఫోటోగ్రాఫర్ ఏం చేశారంటే ఆ చీమ ఆ గ్లాసును పైకి తీసుకొస్తున్నటువంటి ఆ సన్నివేశాన్ని తన ఫోటోలో బంధించి వీడియో తీశాడనమాట. ఆ వీడియో తీసిన అతను కూడా క్రైస్తవుడే. అది చిన్న వీడియో తీసి అతను తన ఆల్బంలో ఏమి రాశాడంటే, ఈ చీమ అనుకుంటుందంట, ప్రభువా నాకెందుకు పెట్టావు ఈ భారం, అయితే ఎందుకు పెట్టావో తెలియదు కానీ నేను మోసుకెళ్తున్నాను, ఇది నాకు తినడానికి కూడా పనిచేయదు, నాకు ఎందుకు పనిచేయదు అని చెప్పేసి అది మోసుకుంటూ వెళ్తుందట. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోగలుగుతామంటే, చీమకు అది అవసరం లేదు, అవసరం లేకపోయినా ఇది ఎవరిదో ఎవరికో సహాయపడాలన్నట్టుగా తన పని తాను చేస్తుంది. ఆ చీమ గ్లాసుని కదిలించే సమయంలో ఆమె పైకి వెళుతూ ఉండగా గ్లాస్ కనపడింది అనమాట. వెంటనే ఆ గ్లాసును పట్టుకుని పైకి వెళ్ళిందంట. ప్రభునందు ప్రియులారా, దేవుని కార్యాలు చూశారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనం గ్రహించవలసింది, మొదటిగా మొదటి సహోదరిలో ఉండేటువంటి గొప్ప విశ్వాసం, రెండవది ఇతరులకు సహాయం చేయాలి అనేటువంటి సంకల్పం ఉన్న రెండో సహోదరి, మూడవది చీమ యొక్క భారం. ఇది నాకెందుకులే అనుకోలేదు, చిన్న చీమ అయినా మరి దేవుడు ప్రేరేపించారేమో తెలియదు, అయితే ఇది నాకెందుకులే అని అనుకోకుండా ఆ గ్లాసు కదిలేటట్లు చేసింది, అది మోసుకుని వెళ్తుందట. ప్రభునందు ప్రియులారా, ఇది విన్న తర్వాత ఈ యొక్క సంఘటన నుండి మనం చాలా విషయాలు నేర్చుకోవాలి కదా. దీనిలో మనకు ఓర్పు కనబడుతుంది, దీర్ఘశాంతం కనబడుతుంది. అలాగే ఎవరైతే మరి నిరాశ నిస్పృహలం ప్రార్థన చేస్తుందో వారికి ఊతనిచ్చి ఎలా ఇవ్వాలో మనకు తెలుస్తుంది. ఇవన్నీ దీంట్లో కనబడుతున్నాయి కదా. కాబట్టి అట్టి రీతిగా మనం దేవుని సన్నిధిలో దేవుని ఆత్మచేత అభిషేకించబడి ఆత్మ ద్వారా మనం ధైర్యం తెచ్చుకొని ఇతరులను ధైర్యపరుద్దాం, ఇతరులకు ఊతనిద్దాం, దీర్ఘశాంతం గలవారై ఇతరులను దీర్ఘశాంతంలో నడిపిందాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు దయచేయునుగాక. God bless you. Praise the Lord.